హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం చలికాలం స్పెషల్ ఉప్మాని అయితే చేస్తున్నాము. ఉప్మాలో వేరే కొత్త రకం ఇంగ్రీడియంట్స్ అయితే వేద్దాము. చాలా అద్భుతంగా చాలా బాగుంటుంది. నైట్ పూట చలికాలంలో ఇలాంటివి తింటే అద్భుతంగా ఉంటుంది. ఓకే, అవి ఏ విధంగా చేస్తాము, ఆ రెసిపీ ఏమిటి అనేది నేను మీకు క్లుప్తంగా చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ముందుగా అయితే మనం ఒక ఐదు నిమిషాల ముందర పెసరబ్యాళ్లను ఇలా నీటిలో నానబెట్టుకోవాలి. మనకు ఉప్మా చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఎటువంటి చెత్తా చెదారం ఎక్కువ వేయకుండా అవి ఇవి అని చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇద్దరు ముగ్గురు తినవచ్చు. కరివేపాకు కొమ్మలు ఒక రెండు చిన్నవి, రెండు ఉల్లిగడ్డలు, ఒక్కటే సింగిల్ టమాటా, కొంచెం బుడవప్పులు, మిరపకాయలు ఒక నాలుగు ఐదు, ఒక గ్లాసు ఉప్మా రవ్వ. దీనికి తగినంత వాటర్ వేసుకోవాలి. అంటే ఒక గ్లాసు ఉప్మా రవ్వకి ఒక గ్లాసు వాటర్ వేయాలి. అప్పుడు మనకు చాలా అద్భుతంగా అయితే వస్తుంది అది. చిన్న మూంకిదాలు, కొన్ని బుడ్డపప్పులు, ఒక్క టమోటా, రెండు ఉల్లిపాయలు సన్నగా తరుక్కోవాలి, కొంచెం జీరా, నాలుగు మిరపకాయలు, కొంచెం కరివేపాకు, ఒక గ్లాసు ఉప్మా రవ్వ, అంతే. ఫ్రెండ్స్, ఆయిల్ అయితే పెట్టినాం కదా మనం. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ముందుగా మనం జీరా వేసుకోవాలి. జీరా వేసుకోవాలి. వెంటనే మనం బుడ్డ ఉప్పులు వేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇది వేసినప్పుడు అయితే కొంచెము పగిలి పైకి అయితే వస్తుంటుంది, కొంచెం చూసి వేసుకోవాలి అది మీద. దాని తర్వాత మనం చిన్న చిన్న ముక్కలు చేసుకున్న ఇవి అయితే వేసుకోవాలి. వేరే వాళ్ళు అయితే చేస్తుంటారు యూట్యూబ్లలో ఉప్మా, గ్రీన్ బఠానీ అని, క్యారెట్లని, కుకుంబరు, ఇవి ఉల్లిగడ్డలు తొందరగా తొందర ఉల్లిగడ్డలు తొందరగా ఎర్ర కావాలంటే కొంచెం ఉప్పు ఇలా వేసుకుంటే తర్వాత అందులో మనం కరివేపాకు కడుగు పెట్టి తర్వాత మిరపకాయలు, అంతే అండి. చాలా ఈజీగా, ఇంట్లో వాళ్ళకు కూడా ఎక్కువ కష్టం ఉండదు, సింపుల్గా అయిపోతుంది. టేస్ట్ కూడా ఉంటుంది, హెల్తీ కూడా ఉంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది. ఎక్కువ ఆయిల్ కూడా ఉండదు. ఆయిల్ చూడండి ఏం లేదు, ఆయిల్ ఫ్రీ. ఆయిల్ ముందుగా మనం నానబెట్టుకున్న బ్యాళ్ళు ఇవి కూడా, ఇవి ఆరోగ్యానికి చాలా మంచిదండి. వచ్చేసి వాటర్ తీసేసి ఇవి వేసుకోవాలి.
చాలా అద్భుతంగా ఉంటాయి. టమాటాలు కూడా వేసేసినాం దీంట్లో. టమాటాలు కూడా ఉడికినాయి, మొత్తం రోస్ట్ అయిపోయినాయి. దీంట్లో అయితే ఇప్పుడు మనం ఒక టూ మినిట్స్ తర్వాత కొంచెం లైట్గా వాటర్ వేసుకోవాలి. వాటర్ అంటే ఇప్పుడు ఈ గ్లాస్ ఉంది కదా ఉప్మా రవ్వ, ఆ గ్లాస్ ఎంత ఉందో ఆ గ్లాస్ అంత వాటర్ వేయాలి. ఓకే ఫ్రెండ్స్, మనం చెప్పుకున్నాం కదా ఒక గ్లాస్ వాటర్ అని, అదైతే పోస్తున్నాం. ఉప్పు ఫ్రెండ్స్ చాలా తక్కువ, ఎంత తక్కువ చేసుకుంటే అంత ఆరోగ్యానికి మంచిది, లాంగ్ లైఫ్కి చాలా మంచిగా పనిచేస్తుంది. హై ఫ్లేమ్ పెట్టుకొని ఇవి బాగా ఉడికిన తర్వాత మనం ఉప్మా రవ్వ అందులో కలిపేయాలి. ఇలా వాటర్ మరిగేటప్పుడు మనం దానికి కొంచెం టేస్ట్ చూసుకోవాలి, ఉప్పు కారం ఎట్లా ఉంది అనేది. కారం కొంచెం ఉప్పు. ఓకే ఫ్రెండ్స్, ఇలా అయితే అన్నీ తక్కువ తక్కువ వేసుకోవాలి, ఆరోగ్యానికి చాలా మంచిది. మనకు ఎక్సర్సైజ్లు, బాడీ బిల్డింగ్ అవన్నీ చేస్తాం కదా, దానికి తోడుగా మనం ఇట్లాంటివి లైట్ కారం ఎక్కువ కాకుండా, మసాలా, మిర్చీలు, ఉప్పు ఎక్కువ, ఆయిల్ అవి లేకుండా కూడా తినడం వల్ల కూడా మన ఆరోగ్యానికి ఎంతో ప్లస్ జరుగుతుంది. చాలా ఆరోగ్యంగా అయితే ఉంటాము. ఓకే, ఇవైతే వేస్తున్నాము వాటర్లో, వాటర్లు మరిగినాయి నజిగా. ఓకే ఫ్రెండ్స్, ఒక కప్పు అనుకున్నాం కదా, ఒక కప్పు అనుకున్నాం కదా, ఆ కప్పు మనం వేసుకోవాలి. వేసిన వెంటనే మనం దాన్ని కలుపుతూ ఉండాలి, లేకపోతే ముద్దలు ముద్దలు అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, వ్యూస్ కోసము లేక టేస్టీగా కనపడుతుంది, కలర్ఫుల్ కనపడుతుందని వేరే యూట్యూబర్స్ లెక్క అంటే కారం ఎక్కువ మసాలా ఎక్కువ వాళ్ళు చేసిన తర్వాత వాళ్ళు తింటారో తినరో కూడా మనకు క్లారిటీ అనేది ఉండదు. మనము వాళ్ళు చేసిన లాగానే మనం కూడా కారం ఎక్కువ, మిరపకాయలు, ఆయిల్ ఎక్కువ వేసుకుంటే అసిడిటీ, గ్యాస్ ట్రబుల్ ప్రాబ్లమ్స్ ఇలాంటివి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. సో సింపుల్గా ఉండాలి. మనం వంట చేసినా కూడా ఎవరికి ఇది కాకూడదు, చాలా సింపుల్గా ఉండాలి. ఇది లో ఫ్లేమ్ మీద ఒక ఐదు నిమిషాలు పెట్టేస్తే అయిపోయింది ఉప్మా రెడీ ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా గుమగుమలాడే ఉప్మా, సింపుల్ ఉప్మా చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇవైతే మనం తినొచ్చు కూడా, అంటే కడుపు నిండా తినొచ్చు, చాలా బాగుంటుంది, టేస్టీగా కూడా ఉంది.
కారం కారము, ఉప్పు, ఆయిల్ ఆయిల్ అలాంటివి కాకుండా చాలా లైట్గా చాలా నైస్గా ఉంది. ఇవి తిన్న తర్వాత మనకు గ్యాస్ మాత్రలు, ఎసిడిటీ అవేం చేయాల్సిన అవసరం అయితే ఉండదు. ఓకే ఫ్రెండ్, వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.